కొలువైన కూటమి ప్రభుత్వం గతంలో తమ నేతలను అనరాని పచ్చి మాటలతో దాడి చేసిన నేతలపై ఉచ్చు బిగిస్తోంది ఈ నేపథ్యంలో సోషల్ మీడియాతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో రాజకీయంగా విమర్శలు కాకుండా కుటుంబ సభ్యులతో పాటు వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ మాట్లాడిన వారిని పోస్టులు చేసిన వారిని టార్గెట్ చేస్తోంది వైసీపీ వాళ్ళు మాత్రం ఇది కక్ష సాధింపు చర్య అన్న కూటమి ప్రభుత్వం మాత్రం ఇలాంటి వాటిని భవిష్యత్తులో కట్టడి చేయాలంటే కాస్తంత కటు ప్రవర్తించాల్సిందే అంటున్నారు ఈ నేపథ్యంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ బాలకృష్ణ లోకేష్లను అనరాని మాటలన్న పోసాని కృష్ణమూర్ణిపై ఇప్పటికే డీసీపీ ఇప్పటికే టీడీపీ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా పలు పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ చేశారు అంతేకాదు ఆయనపై పలు చోట్ల పోలీసులు కేసు కూడా నమోదు చేశారు అంతేకాదు అతి తొందరలోనే పోలీసులు పోసాని అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు ఈ నేపథ్యంలో పాలిటిక్స్ కు దూరంగా ఉంటారంటూ పోసాని సంచలన ప్రకటన చేశారు నేను అన్ని పార్టీలకి నేను సపోర్ట్ చేశా ఎప్పుడు ఆ పార్టీలో ఉన్న నాయకుడు గుణగణాలను బట్టి అన్ని పార్టీలని విమర్శించా ఎప్పుడు ఆ నాయకులు ఎవరెవరైతే ఆ నాయకులు ఉన్నారో అప్పట్లో ఆ పార్టీకి వాళ్ళు తప్పులు చేస్తే విమర్శించారు తప్పులు చేయకుండా నేను ఎవరిని విమర్శించాల మీరున్న రాజకీయాలు ఇరవై ఎనభై మూడు నుంచి మాట్లాడుతున్నా మీరు ఒక్క ఒక్క ఒక్కటైనా మీరు చెప్పండి నేను విమర్శిస్తే సంతోషపడి ఉంటే అవి గుడ్ రాజకీయాలు అయ్యేవి కానీ ఇప్పుడు ఏంటంటే రాజకీయాలు బాగోలేదు వాళ్ళను ఆ చేస్తున్నారు కేసులు పెడతారు అన్ని రాట్లు బికాస్ ఆఫ్ మై సన్స్ బికాస్ ఆఫ్ మై ఫ్యామిలీ నా మీన కేసులు ఉన్న తర్వాత నా మీన కేసులు పెడతారేమో అని రాజకీయాలు బానిస్తే లెక్క వేరే నేను తప్పు చేశానని చెప్పి కేసులు పెట్టేస్తే ఇప్పుడు నేను రాజకీయాల నుంచి బయటకు వెళ్తే వెనక్కి తీసేసుకుంటారా ప్రభుత్వం అంత ఆ పోలీసులు తీసేసుకుంటారా అంటే అంత బ్లాక్ మెయిలర్సా పోలీసులు మన అడుగుతున్నాను నేను ఇద్దరు కిడ్నాప్ చేసి పది లక్షలు కాజేశా కేసు పడింది తక్కడ బీజేపీలోకి వెళ్ళిపోయా మోడీ జై అని అంటే కేసులు ఉండవా అంటే అంత అసమర్థత ఈ భారతదేశ రాజకీయం అంటే పోషణ కృష్ణ కేసు కేసేస్తే రాజకీయాలు మానేస్తే సంబరాలు తీసుకుంటారా నేను ఏ తప్పు చేయలే ఇన్ కేసు చేసి ఉంటే నేను జైలుకి కదా సిద్ధం రడీ మా దగ్గర ప్రామిస్ ఏమి తెలియదు నా తల్లి సాక్షిగా అటు ఉంది నేను అవి చూసి కన్నీళ్ళు మీ ముద్దు చెప్పుకోవడం ఎందుకు ఏడుపని నాకు నేనే గుండెల్లో దగ్గర వచ్చా నేను ఇవి ఇప్పుడు కొత్తగా వచ్చినవి కాదు ఎప్పుడో ఎప్పుడో వారికి నన్ను బట్ట కూడా చేస్తా ఉన్న వాళ్ళు వచ్చారు అప్పుడే మానేలేదే చిరంజీవి ఇంట్లో ఆడవాళ్ళు తిడుతున్నప్పుడు ఎవరు తిట్టించారో అతన్నంటే వాడు నా కాళ్ళు కొడతా అన్నారు వేసేస్తా అన్నారు నేను అన్నాను అప్పుడు గుర్తుపెట్టుకోండి ఏమయ్యా నన్ను చంపితే అసలు మళ్ళీ బతకకుండా చంపు కొనప్పుడుతో చంపారనుకో మళ్ళీ నేను చంపాల్సి వస్తుంది అని కూడా అన్నవాడిని నేను అంటే నిజంగా ఏ న్యాయ వ్యవస్థ అయినా చట్ట వ్యవస్థ అయినా పోసాన కృష్ణ నిజంగా తప్పులు చేశాడు క్రైమ్ చేశాడు అంటే హండ్రెడ్